హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వ్లాగ్ అయితే. వ్లాగ్ చూస్తూ ఈరోజు బ్రహ్మముడి సీరియల్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకైతే తనను అపర్ణ నిందించిందని రాజ్ అంటే అలా చేయలేదని, వాళ్ళు నిందించడానికి వారికి బదులు మీ అమ్మగారే మిమ్మల్ని తిట్టారని అంటుంది కావ్య. తప్పుగా అపార్థం చేసుకున్నాను ఆ మమ్మీని అని చెప్పేసి రాజు అంటుంటాడు. మీరు మీ అమ్మగారినే కాదు, మీరు ఆడవాళ్ళందరినీ తప్పుగానే అర్థం చేసుకుంటారు, మీరు దీంట్లో కోర్స్ కూడా చేసినట్లు అనిపిస్తుందని కావ్య అంటుంది. ఇక సరదాగా వీళ్ళిద్దరూ వాదించుకుంటారు. పడుకునేలోపు మీరు ఏదైనా చేస్తే నేను సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నానని కావ్య అంటే అహం అని సీరియస్గా చూస్తాడు రాజు. అదే డబ్బులు లెక్క పెట్టడానికి సపోర్ట్ చేస్తాను కావ్య అంటే, డబ్బు లెక్క పెట్టడం అయిపోయింది, లోపల పెట్టి రేపు వెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేద్దాం అని రాజు అంటుంటాడు. బ్యాంక్ లేనప్పుడు డిపాజిట్ చేయడానికి సీడిఎంలు ఉన్నాయి కదా అని కావ్య అంటుంది. అందుకు ఇవి 2 లక్షలు కాదు 2 కోట్లు, అప్డేట్ అవ్వు కానీ సగం సగం కాదు అని కావ్యను రాజు అంటుంటాడు. ఆ మాటలు చాటుగా విని రాహుల్ 2 కోట్లు వీళ్లకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అనుమానిస్తాడు. రాజు లేవగానే రాహుల్ వెళ్ళిపోతాడు. ఏమండి నాకు డౌట్, 2 కోట్లు కట్టాలంటే ట్యాక్స్ కట్టాలి కదా అని కావ్య అంటుంది. అది ఆడిటర్ చూసుకుంటాడు, మాట్లాడాను, రేపు వెళ్ళి డిపాజిట్ చేయాలి, లేకుంటే వాడు గొడవ చేస్తాడని రాజు అంటుంటాడు. మరోవైపు రుద్రాన్ని తలపట్టుకొని ఉంటే ధాన్యలక్ష్మి అటు ఇటు తిరుగుతుంది. రుద్రాణి వైపు కోపంగా చూసి కొన్ని రోజులు సైలెంట్గా ఉందామంటే అమెరికా అని నన్ను తిక్కలదాన్ని చేశావు, నువ్వు చేసే పనులకు నాకు వచ్చే కోపానికి నిన్ను చంపేయాలని ఉంది. రాజు కావ్య ప్రతి పనిలో వేలు పెడుతున్నావు తప్పు అని గొడవ చేసి చివరికి నువ్వు గొప్పవాళ్ళని చేస్తున్నావు, అంతటికీ కారణం నువ్వే కదా అని ధాన్యలక్ష్మి అంటుంది. కరెక్ట్గా చెప్పారా ఆంటీ అని స్వప్న ఎంట్రీ ఇస్తుంది. చివరికి మా అత్తతో చేరి కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్లే అని తెలుసుకున్నారు అని స్వప్న అంటుంది. ఇలా తల్లి లాంటి అత్తను కుక్క అంటావా అని రుద్రాణి అంటుంది. మరి నక్క అనమంటావా అని చెప్పి స్వప్న మీకోసం అంటుంది. స్వప్న అంటుంది మీకోసం వచ్చాను ధాన్యలక్ష్మి ఆంటీ అని అంటుంది. ఒకసారి మీరు ఇంట్లో కోడలిగా వచ్చినప్పుడు మీరు ఎలా ఉండేవారు, మీకు అందరూ గౌరవం ఇచ్చారు, మీరు ఎప్పుడైతే మా అత్తతో చేరారో మీ మాటకు విలువ లేకుండా పోయిందని స్వప్న అంటుంది. ఇంకా వాళ్ళ వాదన అయిన తర్వాత ఇంతలో రాహుల్ వచ్చి మీకు ఇక ధాన్యలక్ష్మి అత్తతో పని లేదు మమ్మీ అని అంటుంటాడు. ఏంట్రా అంటే రాజు కావ్యాల దగ్గర 2 కోట్లు డబ్బు చూశాను అని అంటుంటాడు రుద్రాణితో. నమ్మదు, అయినా రుద్రాణి నమ్మదు. రాహుల్ చెప్పే మాటలు రుద్రాణి అయితే నమ్మదు. మనల్ని ఇంట్లో అంతా కామెడీ పీసులా చూస్తున్నారు అని చేసి బకరాలు అవుతాం, నిజంగా వాళ్ళ దగ్గర 2 కోట్లు ఉంటే వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దామని రుద్రాణి అంటుంది. ఎలా పట్టిద్దామని రాహుల్ అంటుంటాడు. రేపు నేను షేర్ మార్కెట్లో 2 కోట్లు పోగొట్టినట్లు నటిస్తాను, ఆ డబ్బును రాజును కట్టమని చెప్తాను కట్టమంటాను, సాధారణంగానే రాజు డబ్బులు లేవంటాడు అని రుద్రాణి చెప్తుంది. అప్పుడు నీ నాటకం మొదలు పెడదాం అని రాహుల్ అంటుంటాడు. అప్పుడు ఏదో ప్లాన్ చెప్తుంది రుద్రాణి. అది విన్న రాహుల్ అబ్బా సూపర్ ప్లాన్ అదిరిపోయింది, రేపే నీ నాటకానికి తెరలేపు అని అంటుంటాడు. మరుసటి రోజు రుద్రాణితో ఇద్దరు రమ్మంటారా అని అడిగితే ఆగమని చెప్తుంది. రాజు కావ్య వస్తుంటారు. ఈ డబ్బు బ్యాంకులో డిపాజిట్ చేసి ఆఫీస్కి వెళ్ళాలి అని రాజు అంటుంటాడు. అది చూసి రుద్రాణి వాళ్ళను రమ్మని చెప్తుంది. వాళ్ళు ఇంట్లో వచ్చి రుద్రాణి మీద అరుస్తుంటారు. ఎవరు మీరు అని అడుగుతారు. రుద్రాణి చెప్పకపోవడంతో ఏంటి ప్రతి ఇంట్లో చిచ్చు పెట్టావో పని పెట్టుకున్నావా అని ఇందిరాదేవి అంటుంది. ఏం చేయను, మీరు డబ్బులు ఇవ్వలేదుగా, అందుకే ఇలా సంపాదిద్దామని షేర్ మార్కెట్లో గొప్ప వాళ్ళు షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాను అనేసి రుద్రాణి అంటుంది. ఈ ఇల్లును కూడా దివాళా తీద్దామనుకున్నావా అని ఇందిరాదేవి అంటుంది. మీరు తర్వాత వాదించుకోండి, నాకు మాత్రం డబ్బులు కట్టండి అని వాళ్ళు అంటుంటారు. 2 కోట్లకే 200 అని చేస్తున్నారు, 2 కోట్లుగా అని రుద్రాణి అంటుంది. అప్పుడు రాజ్ కంపెనీలో లాస్ వచ్చినప్పుడు ఇప్పుడు నేను మార్కెట్లో పోగొట్టుకున్నాను, నా కోసం ఆ మాత్రం కట్టలేవా అని రుద్రాణి అంటుంది. తర్వాత డబ్బు ఇవ్వండి, మేము వెళ్ళి, లేదంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి, మేము ముందే చెప్పాం, తర్వాత ఇస్తారా యాక్షన్ తీసుకోమంటారా అని వాళ్ళు అంటుంటారు. రాజ్ నువ్వు ఒక్కడివే దిక్కు, తర్వాత ఆ డబ్బులు ఇచ్చేస్తా అని రుద్రాణి అంటుంది. 2 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయని కావ్య అంటుంది. ఇక
ఇంకా నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే చూసారు కదా. పీరియడ్స్ టైంలో నేనైతే ఈ విధంగా అయితే రొటీన్ వ్లాగ్ అయితే చేశాను. ఇంకా పిల్లలు అయితే పూజ అయితే చేసేసుకుంటారండి. నేను ఇల్లు అయితే ఊడ్చేసిస్తాను, పూజ గది కూడా వాళ్ళే తుడుచుకుంటారు. సో నేను కుకింగ్ చేస్తుంటాను, వాళ్ళైతే దీపం పెట్టేసుకుంటారు. నిత్య దీపం పెట్టుకున్నప్పుడు మానకూడదు కదండి, ఎవరో ఒకరు పెట్టుకోవాలి కదా, అందుకని.